నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Mutton biryani చాలా టేస్టీగా ఈజీ వేలో ఎలా చూసుకోవాలో చూపించబోతున్నాను. మనం ఏదైనా వంట చేయాలంటే రెండు మూడు ప్రాసెస్లు ఉంటాయి కదా, ఇది ఈజీ అన్నమాట. దీనికోసం మనం ఒక హాఫ్ కిలో రైస్కి సరిపడా హాఫ్ కిలో మటన్, నేను ఇది బోన్లెస్ మటన్ లాగా కాస్త చిన్న చిన్న పీసెస్గా కట్ చేయించి తీసుకొచ్చుకున్నాను. మనం కొంచెం హెవీ క్వాంటిటీ చేసేటప్పుడు పెద్ద పెద్ద పీసెస్ తెచ్చుకోవాలి, కానీ మన ఇంట్లోకి అయితే మటుకు ఇలా చిన్న పీసెస్ బాగుంటుంది టేస్ట్. హాఫ్ కిలో తీసుకొచ్చుకుని ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, కాస్త గరం మసాలా, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని బాగా ఒక పది నిమిషాలు ఇలా లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఎప్పుడైతే అలా వేగనిస్తామో మటన్లో ఉన్న నీరుతో పాటు థర్టీ పర్సెంట్ కుక్ అవుతుంది మటన్, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. దీని మసాలాకు కావాల్సినవి బిర్యానీ మసాలా ఇదివరకు పెట్టానండి, చూడండి ఎలా ఉందో. ఇది కూడా బిర్యానీ మసాలాయే. మనం అన్నీ ఒక్కొక్క వంతు తీసుకుని రెండు వంతులు లవంగాలు తీసుకోవాలి. అంటే ట్వెల్వ్ ట్వెల్వ్ గ్రామ్స్ మిగిలినవన్నీ తీసుకుని ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అంటే రెండు తులాలు లవంగాలు తీసుకుని మొత్తం మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. ఇది తాలింపు అన్నమాట. మనకు సాంబార్ ఉల్లిపాయలు దొరికితే సాంబార్ ఉల్లిపాయలు కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి అవే. మటన్ దగ్గరికి ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ముందు మనం ఆనియన్ పేస్ట్ సిద్ధం చేసుకున్నాం కదా. హాఫ్ కిలో మటన్కి మూడు చిన్న చిన్న మీడియం సైజు ఉల్లిపాయలు, మూడు ఉల్లిపాయలు సరిపోతాయండి. పేస్ట్ మరి ఎక్కువ వద్దు, మనం తక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి త్రీ స్పూన్స్ ఆనియన్ పేస్ట్ వేసుకుని బాగా వేగనివ్వాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకొక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఇందాక బిర్యానీ మసాలా చేసాం కదా ఆ బిర్యానీ మసాలా కూడా వేసి బాగా పచ్చివాసన పోయే వరకు ఉల్లి వేగనివ్వాలి. ఇలా ఉల్లి వేగిన తర్వాత ఒక గ్లాసు గ్లాసున్నర నీళ్ళు అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా ఇందులో వేసుకుని మటన్ని కుక్కర్లో మూడు విజిల్లు వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలి. అప్పుడు మటన్ చాలా సాఫ్ట్గా అయిపోతుంది అన్నమాట. అదే కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే ఫైవ్ ఫైవ్ సిక్స్ విజిల్స్ రావాలి. మటన్ బిర్యానీ మనం తీసుకున్న మటన్ని బట్టి ఉంటుందండి. మామూలుగా పొటేలు మాంసం అయితే ఎక్కువసేపు ఉడకాలి, మేక మేక అయితే అంత ఎక్కువ అక్కర్లేదు అనమాట. ఉప్పు కారం సరి చూసుకోండి. ముందు వేగేటప్పుడు వేసాం కదా, మళ్ళీ కాస్త హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ ఉప్పు వేసాను. వేసి త్రీ ఫోర్ విజిల్స్ ఇచ్చేసుకోవాలి. ఆల్రెడీ ఒక అరగంట వేగిందండి. వేగిన తర్వాతే నేను నీళ్ళు పోసాను.
నేను ఇవన్నీ రెడీ చేసేలోపు మటన్ ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని మనం ఎన్నైతే బియ్యం, నేను రెండు గ్లాసులు అంటే హాఫ్ కిలో రైస్కి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న బియ్యం అనమాట. ఇవి మామూలు లలితా బ్రాండ్ బియ్యమే, చిట్టుముత్యాలన్నా పర్వాలేదు. బాస్మతి రైస్ ఈ టైప్ బిర్యానీకి బాగుండదు. దీనికి కావాల్సినవి వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి. ఈ బిర్యానీలో మనం కారం వెయ్యం అన్నమాట. మన కారానికి సరిపడా కూరలో వేసుకున్న కారము, తాలింపు ఎండుమిరపకాయల కారమే. ఒక పావు కప్పు ఆయిల్ వేసుకుని దీంట్లోనే టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసేసుకోండి. నెయ్యి వేసిన క్లిప్పు మిక్స్ అయ్యింది. ఈ ఆనియన్స్ వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ఒక రెండేసి కేజీలు మూడేసి కేజీలు బిర్యానీ చేసినప్పుడు అయితే మటుకు కంపల్సరీగా గసగసాల పేస్ట్, జీడిపప్పు పేస్ట్లు ఇవన్నీ వేస్తే ఇంకా కమ్మదనం వస్తుందన్నమాట. నేను ఈవేళ ఈజీ ప్రాసెస్లో చెప్తున్నాను కాబట్టి అలాంటి పేస్ట్లు అవి ఏమీ వేయలేదు. అంటే ఇన్స్టెంట్ బిర్యానీ లాగా అనమాట ఇది. తాలింపు వేగిన తర్వాత ఈ బియ్యం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ దాకా లో ఫ్లేమ్లో, అంటే ఒక ట్వంటీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో అలా బియ్యం వేయించుతూ కలుపుకోవాలి. ఈ బిర్యానీకి వేయించడమే టేస్ట్ అండి. కలర్ కూడా మనం ఎంత బాగా వేపితే అంత కలర్ వస్తుంది. కొద్దిగా పసుపు, వన్ స్పూన్ గరం మసాలా. అదే మీరు ఎక్కువ క్వాంటిటీ అయితే మటుకు మసాలా కూడా పేస్ట్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ వేసి ఎక్కువ పేస్ట్లు వేసి జీడిపప్పు, గసాలు ఇవన్నీ పేస్ట్ వేస్తే ఇంకా టేస్ట్ పెరుగుతుంది. కాకపోతే ఇన్స్టెంట్గా చేసుకునేదానికి అంత చేయలే చేయలేరు కాబట్టి ఈజీ ప్రాసెస్ చెప్తున్నాను అనమాట. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్నానండి. నాలుగు గ్లాసుల నీళ్ళు మరిగించుకోవాలి. సరిపడా ఉప్పు, మసాలా ఘాటు మటుకు బాగా వస్తుంది వాసన. ఇప్పుడే కొట్టిన మసాలా పౌడర్ కూడా కదా. సేమ్ ప్రాసెస్ అండి చికెన్ బిర్యానీకి కూడా. మటన్ చికెన్ బిర్యానీ రెండు ఒకటే ప్రాసెస్. కాకపోతే చికెన్కి కుక్కర్ పెట్టక్కర్లేదు, డైరెక్ట్ కడాయిలో వండేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఎక్కువ కుక్ చేస్తే చికెన్ బిర్యానీలో విడిపోతుంది. మటన్ అందులో మనం చాలా చిన్న పీస్ కదా చేసుకున్నాం, ఆల్మోస్ట్ కైమా బిర్యానీ లాగా అనమాట. మెత్తగా ఉడికింది మటన్.
మీకు కావాలి అంటే ఈ గ్రేవీ కూడా కాస్త తీసి పక్కన పెట్టుకోండి. బిర్యానీలో ఇష్టంగా తినేవాళ్ళు ఉంటే సేర్వాలాగా పక్కకు తీసి పెట్టుకోవచ్చు. వేగిపోయినాయండి. ఇప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోండి. ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మటన్ కర్రీ వేసేసుకోవాలి. బాగా కలుపుకుని పక్కనే మనం మరిగించి ఉంచుకున్న నీళ్ళు వేసుకోవాలి. బిర్యానీ అంటే చాలా ఈజీ అండి. అందులో ఇది మ్యారినేట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ బిర్యానీకి పెరుగు అలాంటివి విరుద్ధ ఆహారాలు ఏమి ఉండవు ఈ టైప్ బిర్యానీకి. అంతా ఫాస్ట్ ఫాస్ట్గా ఇన్స్టెంట్గా కూడా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అలవాటు పడితే ఈ బిర్యానీ చాలా తరచుగా చేసుకుంటూ ఉంటారన్నమాట. ఇప్పుడు ఒక గ్లాస్కి రెండు గ్లాసుల చొప్పున నీళ్ళు వేసుకోవాలి. వీలైతే రెండున్నర గ్లాస్ వరకు కూడా నీరు పడుతుందండి. ఎందుకంటే బియ్యం వేగుతాయి కదా, నీరు ఎక్కువ పడుతుంది. హై ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ కొత్త కొత్త ఉడికే వరకు ఉంచేసుకుని ఉప్పు సరి చూసుకోండి. ఇప్పుడు కొత్తిమీర అలాంటివి కూడా వేసుకోవచ్చు. పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వేయించి ఉంచుకున్న ఉల్లి ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు అంటే చిన్న బేబీ ఆనియన్స్ దొరుకుతాయి కదా, అవైతే ఇంకా చాలా టేస్ట్ ఉంటాయి. వాటిని మనం జస్ట్ పై తొక్క తీసి వేసేసుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి కంప్లీట్ ఉడికిపోయినట్టు అయిపోయింది. మళ్ళీ ఒక్కసారి కింద నుంచి బాగా కలుపుకోవాలి, అడుగు పట్టకుండా కలిపేసుకుని మరొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేసుకోవాలి. మొత్తానికి ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందండి నీరు పోసిన తర్వాత కూడా ఉడకటానికి. అంతే, yummy yummy mutton biryani mutton pulao ready అయిపోయింది. చాలా ఈజీ అండ్ టేస్టీ కూడా. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గుమగుమలాడే మటన్ పులావ్ చాలా ఈజీగా మన ఛానల్లో చూసేయండి. మిక్స్డ్ బిర్యానీ కూడా ఉంది చూడండి.